నమస్తే, ఓం నమ శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. మన neti darsanam సిరీస్కి స్వాగతం. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలోని కాట్రేనికోన మండలం కుండలేశ్వర గ్రామంలో ఉన్న పురాతన శ్రీ kundaleswara swamy ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం గోదావరి నది తీరంలో వృద్ధ గౌతమి శాఖ ఒడ్డున ఉంది. ఈ ఆలయంలో శివుడు కుండలం అనగా చెవిపోగు రూపంలో దర్శనమిస్తాడు. అందుకే ఇక్కడ ఆయనను శ్రీ కుండలేశ్వర స్వామిగా పిలుస్తారు. ఈ ఆలయం భక్తులకు అపారమైన శాంతిని, ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది. ఈ వీడియోలో ఈ ఆలయ చరిత్ర, పురాణ కథలు, ఆధునిక ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
So ఇప్పుడు మనం ఉన్నది చూస్తున్నారు కదా, ఈ పరివాహక ప్రాంతం అంతా కుండలేశ్వరుని పుష్కరిణి అని చెప్తూ ఉంటారు. kundaleswara swamyని అంటే దర్శనం చేసుకోవడానికన్నా ముందు ఖచ్చితంగా భక్తులు ఎవరైతే ఇక్కడికి వస్తారో వాళ్ళు ఈ కుండలేశ్వర పుష్కరిణిలో స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. అప్పుడే ఆ ఫలితం అనేది మనకి దక్కుతుంది. మనం కాశీ క్షేత్రం వెళ్ళి అక్కడ గంగా నదిలో మనం మునిగి కాశీ క్షేత్రంలో కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటే ఎంత పుణ్యం, ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం అనేది వస్తుంది అనేది కూడా ఇక్కడ పురాణ చెప్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ పురాణాలను చెప్తూ ఉన్నాయి. అలాగే వచ్చిన భక్తులు కూడా ఆ విధంగానే నమ్మి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఈ పుష్కరంలో స్నానం చేయటం వల్ల చేసిన పాపాలన్నీ కూడా తొలగుతాయని చెప్తున్నారు. అలాగే మనకి పుష్కరాలు ప్రతి నదికి కూడా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఆ పుష్కరాల సమయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి పుష్కర టైంలో వెళ్ళి నదుల్లో స్నానం చేస్తే చాలా పుణ్యం ఉంటుందని కూడా అంటూ ఉంటారు. ఆ పుష్కర టైంలో నదిలో స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ కుండలేశ్వరి పుష్కరిణిలో గనక మనం స్నానం ఆచరించి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నా కూడా అంతే ఫలితం ఉంటుందని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. సో ఈ విధంగా ఎవరైతే ఇక్కడికి స్వామివారిని అంటే కుండలేశ్వర స్వామివారిని దర్శించుకోవాలనుకుంటారో వారు ఖచ్చితంగా భక్తులు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాతే స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఆ విధంగా వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారి కృపకి పాత్రులు కండి. ఓం నమః శివాయ.
Om Namah Shivaya. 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 Hare Hare Bole Namah Shivaya.
మా స్వామివారి పేరు kundaleswara swamy. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధ గౌతమి గోదావరి. ఈ వృద్ధ గౌతమి గోదావరికి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాల బహుమతిగా ఇచ్చాడు. కుండలము అనగా చూపెట్టిన పోగు అని అర్థం. ఇస్తే ఆ గోదావరి అంటుంది సముద్రంతోటి, నాదా నాకు బహుమతిగా రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చారు మీరు, పెట్టుకోమని. నేను పెట్టుకోవడం కాదు, మనిద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతము, మనిద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవుల పూజ చేసుకోవడం కోసం ఒక కుండలాన్ని నది ఒడ్డున, రెండవ కుండలాన్ని నదీ గర్భంలోనే ప్రతిష్ఠ చేయమని కోరిందిట గోదావరి వృద్ధ గౌతముని. ఆయన ఆ విధంగా ఒకటి మానవుల కోసం వాటిని ప్రతిష్ఠ చేశారు. చూడండి లింగం ఎలా ఉందో. చాలా చోట్ల లింగాలు గుండ్రంగా ఉంటాయి. ఇక్కడ లింగం చూడండి ఎలా ఉందో, ఈ పక్క ఈ పక్క పల్లంగా ఉండి ఇలా గోడుగా ఉంది. ఇది రింగ్ అనమాట, చూపెట్టిన పోగు. కుండలము కుండలేశ్వరుడు, అందులో ఈ స్వామిని kundaleswara swamy అంటారు. ఒకటి మానవుల కోసం నది ఒడ్డున, రెండవ దేవతలు పూజ చేసుకోవడం కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ నదిలో స్నానం చేశాట వృద్ధ గౌతముడు. స్నానం చేయగా ఆయన వృద్ధాప్యం పోయి యవ్వన వయసు వచ్చింది. ఈ క్షేత్ర మహత్యం ఏమిటయ్యా అంటే వృద్ధులు కూడా ముసలివాళ్ళు కూడా ఈ క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వన వయసు వస్తుంది అనేది క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో నూట మూడో అధ్యాయంలో పదిహేనో శ్లోకంలో చెప్పబడుతోంది. అంతేకాకుండా బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. బ్రహ్మదేవుని అడిగట నారద మహర్షి, తండ్రి గారు, ఈ భూమండలం మీద చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, నదీ తీర ప్రాంతంలో అనగా నది ఒడ్డున ఏమైనా క్షేత్రం ఉంటే చెప్పండి, ఆ స్వామి దర్శనం చేసుకుని వస్తా అడిగట్టు నారద మహర్షి. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ కుండలేశ్వర క్షేత్రం చెప్తున్నాడు. అనంతం కుండలా ఫలం, నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే అనంతం, అంతా ఇంత అని చెప్పలేము, కోటి కోట్లు రెట్లు ఫలితం వస్తుంది అని చెప్పగా నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామికి అభిషేకం చేసుకుని మళ్ళా పైకి వచ్చి ఈ స్వామిని కూడా పూజ చేస్తున్నాడు నారదుడు అని చెప్పి మన బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. ఇవన్నీ కూడా పురాణాలు. మానవులెవ్వరు కూడా ఈ భూమి మీద సంచరించక ముందు జరిగిన విషయాలు. మానవులు ఎవరైనా సంచరించే టైంలో ఈ క్షేత్రానికైనా విశేషాలు ఉన్నాయా అని తెలుసుకోవాల్సి వస్తే భర్త మార్కండేయుడు మన మానవుడు నాలుగో శతాబ్దం వాడు, ఆయుష్ పదహారు సంవత్సరాలు. ఆయన పదమూడో ఏటనే భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఆఖరిని హిమాలయాలు వెళ్ళి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడు. ఈ లోపల యమధర్మరాజు వచ్చి తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు శివలింగాన్ని పట్టుకుని కొన్ని పాటలు పాడాడు. వాటి పేరు చంద్రశేఖరాష్టకాలు అంటారు. అందులో కుండలేశ్వర స్వామి గురించి పాడాడు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం, కుండలాకారంలో ఉన్న ఓ కుండలేశ్వర స్వామి వృషవాహనుడవై అనగా నందివాహనుడవై ఈ ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదాది మునీశ్వరస్తుద వైభవం భువనేశ్వరం. నారదుడు, మునీసులు, యోగులు వచ్చి స్నానం చేసి పూజ చేసుకున్నారు. అంటే మార్కండేయుడు మొట్టమొదటిగా ఈ క్షేత్రానికి వచ్చాడు మానవుడు అని చెప్పుకున్నాం. మరి అప్పుడు దాకా దేవాలయాన్ని ఎవరు చేశారయ్యా అంటే ఋషులు, మునులు, యోగులు నదీ స్నానం చేసి స్వామివారిని పూజ చేసుకునేవారు. అదే మాటని మార్కండేయుడు అనుకుంటున్నాడు. నారదాది మునీశ్వరస్తు, నారదుడు, మునీశ్వరులు, యోగులు వచ్చి స్నానం చేసి పూజ చేసుకున్నారయ్యా. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం ఇది. అంధక అంధకమాశ్రితామర, అంధకాంధుడనే రాక్షసుడు ఒకానొక టైంలో శివభక్తులందరినీ చంపేస్తున్నప్పుడు ఓ కుండలేశ్వర, నీ భక్తులను కాపాడుకోవడం కోసమని గతంలో అంధకాంధుడనే రాక్షసుని సంహరించావు కదా, అలాంటప్పుడు నేను నీ భక్తుని కదా, నన్ను యమధర్మరాజు వాడు తీసుకుపోతున్నాడు, ఆయన నుంచి కాపాడవయ్యా ఓ కుండలేశ్వర అంటున్నాడు. చంద్రశేఖరమాశ్రయే మమ, నన్ను కింకరిష్మతి యమధర్మరాజు నుంచి కాపాడవయ్యా ఓ కుండలేశ్వర అని శ్లోకానికి అర్థం. అంతేకాకుండా ఆదిశంకరాచార్యుల వారు నడిచే దేవుడు అని పేరు. ఆయన కూడా ఎనిమిదో శతాబ్దంలో భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ నడిచే దేవుడు అని పేరు ఆయనకి. ఆయన కూడా భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళారు. ఎవరు? ఆదిశంకరాచార్యుల వారు. అలాగే శ్రీనాథ మహాకవి, ఆయన కూడా భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ పదిహేనవ శతాబ్దంలో ఈ స్వామిని కూడా నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఆఖరిని కాశీ వెళ్ళారు. ఆయన కాశీ వెళ్ళి కాశీ పురాణాన్ని తెలుగులో రాస్తూ విరూపాక్షుండు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు ఈ కుండలేశ్వరుడు. కాశీతో సమానమైన క్షేత్రం ఇదని చెప్తున్నాడు శ్రీనాథ మహాకవి. అంతకుముందు ఎవరు రాశారు ఈ కాశీఖండాన్ని? వ్యాస మహర్షి అనే ఆయన వేదంలో రాసిన కాశీఖండాన్ని తెలుగులో అనువాదం చేసింది శ్రీనాథుడు. శైవ క్షేత్రాల్లో అంటే శివుడికి సంబంధించిన క్షేత్రాల్లో అద్భుతమైన క్షేత్రం ఉంది అంటే కాశీయే. దాని తర్వాత ఏ క్షేత్రమైనా కూడా ఇది సత్యం, దాన్ని ఎవ్వరు కూడా కాదనలేరు. అంతర మహత్తర శక్తిగల క్షేత్రానికి వెళ్ళే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి ఎందుకు వెళ్ళాలి? స్వామి దర్శనం చేసుకుని. కోటేశ్వర గారు చెప్పినట్టుగానే స్నానం చేసి కాశీ వెళ్ళారు అనుకుందామండి. స్వామిని దర్శనం చేసుకుని వెళ్ళగానే అక్కడ ఏం చేస్తారు? గంగలో ములుగుతారు. ములుగానే గంగాదేవి ఉంటుందట, ఈ భక్తుడు నాకు ఎటువంటి పాపాలు అంటించలేదు కనుక వీడు శివసాధ్య పొందుగాక అని ఆశీర్వదిస్తుందట. మనం కాశీ వెళ్ళేది ఎందుకండి? మోక్షం పొందడం కోసం. అంటే మనం ఎప్పుడు మరణించినా మరొక జన్మ లేకుండా శివసాధ్యం పొంది క్షేత్రం మొట్టమొదటి క్షేత్రం. అంటే ముక్తిని పొంది క్షేత్రాల్లో మొట్టమొదటి క్షేత్రం కాశీ. దాని తర్వాత ఏ క్షేత్రమైనా కూడా అలా ముక్తిని పొందాలంటే ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలి. లేదు మనకు తెలియదు అనుకుందాం, కాశీ వెళ్ళే ముందు కుండలేశ్వర క్షేత్రంలో వెళ్ళాలనే విషయం మనకు తెలియదు. మామూలుగా కాశీ వెళ్ళాం, వెళ్ళగానే గంగలో ములిగాం, ములగానే మన పాపాలను కూడా కడిగేసుకున్నట్టుగా అయిపోయి ముచ్చింలా పైకి తేలాం. మనకైతే ఏ పాపాలు లేవు, కానీ ఆవిడ ఏం ఆశీర్వదించలేదు. ఎందువల్ల? మన వల్ల పాపాలన్నీ కూడా ఆవిడకు అంటుకున్నాయి. అంటే ఆవిడ హంస రూపం వల్ల సాయంత్రం నల్లగా అయిపోతుందట, అనగా కాకి రూపం ధరిస్తుందట. ఆ కాకి రూపం పోవడం కోసమని రాత్రి వేళలు కాకి రూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తోంది. అదే ప్రతి భక్తుడు స్నానం చేసి వెళ్తే ఆ తల్లి ఎప్పుడు హంస రూపం అలాగే ఉంటుంది, ఆవిడకి పాపాలు అంటుకోవు, ఆవిడకి రావాలని పని లేదు. ఇది కుండలేశ్వర క్షేత్రం కాశీలో చెప్పిన మాట. అంత విశేషమైంది గోదావరిలో. ఇది ఒకచోటే కాదు కదా ఉంటా గోదావరి. మహారాష్ట్రలో నాసికాత్రియంబకంలో బయలుదేరిన గోదావరి మొట్టమొదటిగా రాజమండ్రి అవతల కొవ్వూరు అనే ప్రాంతానికి వచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్న సప్త మహర్షులు సప్తపాలి విడదీసుకుంటూ వెళ్ళారు. వెళ్ళిన ప్రదేశాలే ఉభయ గోదావరి జిల్లాలు, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల కింద పిలువబడుతున్నాయి. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ భారతదేశంలో ఏ నదికి కానీ తీర ప్రాంతాలు అంటే సముద్రుడు గోదావరి కలిసే ప్రాంతాల్లో కానీ ఎక్కడా లేని పవిత్రత కుండలేశ్వర క్షేత్రంలో ఉంది అని శ్రీనాథ మహాకవి భీమఖండమనే పురాణంలో చెప్తున్నాడు. స్నానార్థ దర్శనాదు, ఈ గోదా కుండలేశ్వర క్షేత్రంలో గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నా, స్నానాదు దానాదు, స్నానం చేసి ఏదైనా దానం చేసినా, స్పర్శనార్థ దర్శనార్థ, కనీసం గోదావరి నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా కోటి యజ్ఞ పుణ్యఫలేదు, అనగా పదివేలు గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది అని చెప్తున్నాడు. ఇటువంటి ఫలితం ఏ నదికైనా ఉందా?
నెల్లాలు గంగలో స్నానం చేస్తే ఉంటుంది, పన్నెండు సంవత్సరాల కోసం వచ్చే పుష్కర స్నానం వల్ల ఉంటుంది. ఒక పుష్కర స్నానం నెల్లాలు గంగా స్నానం సమానం. ఇక్కడ ప్రతి నిత్యము కూడా ఫలితం ఉంది అంటున్నాడు శ్రీనాథుడు. ఎందువల్ల? పుష్కరాలంటే పదకొండు నదులు వచ్చి ఒక నదులు కలిస్తే దాన్ని పుష్కరము అంటారు. అప్పుడు ఎవరంటారు నదిలో? సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు నదిలో ఉంటారు. అప్పుడు స్నానం చేసే ఫలితం పదివేలు గోవులు దానం చేసిన ఫలితం వస్తుంట. ఒక పుష్కర స్నానం పదివేలు గోవులు దానం చేసిన ఫలితం, అది నెల్లాలు గంగా స్నానం సమానం. ఇక్కడ ప్రతి నిత్యము కూడా నీళ్లు జల్లుకున్నా కూడా ఉందన్నాడు. పదకొండు నదులు వచ్చి ఒక నదిలో కలిసి దాన్ని పుష్కరము అంటారు. ఇప్పుడు గోదావరి అనుకోండి, గురుడు సింహరాశిలో ప్రవహించినప్పుడు పుష్కరుడు అనేవాడు ఉద్భవిస్తాడు. మనకు రెండు వేల ఇరవై ఏడులో వస్తున్నాయి పుష్కరాలు. జూన్ జూలై నెలలో నెలాఖరికి వస్తాయి, ఆగస్టు ఫస్ట్ వీక్లో అవుతాయి. ఈ పుష్కరాలు అన్నది ప్రతి నదికి పుష్కరాలు వస్తాయి. అప్పుడు పదకొండు నదుల్లో ఒక నదులు కలిసి పుష్కరము అంటారు. అప్పుడు స్నానం చేసే ఫలితం పదివేలు గోవులు దానం చేసిన ఫలితం. ఇక్కడ ప్రతి నిత్యము ఉందన్నాడు. ఈ ప్రాంతంలో గోదావరికి సముద్రుడు వచ్చి రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చినప్పుడు ఆ రోజున గోదావరి ఈ విధంగా అడిగింది, నాథా, పంచభూతాలందరూ కూడా మనందరం ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉండాలి. మనతో పాటు సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు నీలో కలిసి నదులన్నీ కూడా ఈ ప్రాంతం రావాలని కోరింది. సముద్రంలో కలిసి నదులు ఉన్నాయట. మనకు నదులు పుష్కరాలు వచ్చే నదులు పన్నెండే, కనపడేవి పన్నెండే, పేర్లున్నవి పన్నెండే, పుష్కరాలు వచ్చే నదులు పన్నెండే. ఆయనలో కలిసి కూడా మనకు కనపడే భూ అంతర్భాగం పై భాగంలో ప్రవహించే నదులు పన్నెండే. భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహించే నదులు మూడు వేల నాలుగు వందల కోట్ల నదులున్నాయని, భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహిస్తున్నాయని ఋషులు చెప్పే మాట. అవన్నీ కూడా ఎక్కడెక్కడ ప్రవహించినా అన్ని నదులు సముద్రం కలుస్తారు. భర్తతో పాటు భార్యలందరూ వచ్చి ఈ కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి నదిలో నదిలో ఉన్న kundaleswara swamy అభిషేకం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడల్లా ఇక్కడున్న పాపాలని కూడా తనతో పాటు తీసుకుపోతూ ఉంటాడు. అందుకని ఈ ప్రాంతంలో ఉన్న గోదావరికి పాపాలను ఉండవు. ఎక్కడైనా ఏ నదికైనా పాపాలు వదిలేస్తే అక్కడే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళవు. అందుకని అన్ని నదులు వచ్చి స్నానం చేస్తాయి. ఇక్కడ ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపాలను ఉండవు, ఎందుకంటే ఎప్పటికప్పుడు సముద్రం వచ్చి తీసుకుపోతూ ఉంటాడు. అందుకు ఈ ప్రాంతంలో నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా మోక్షం సిద్ధిస్తుంది. కాశీ వెళ్ళి స్నానం చేస్తే మోక్షం. పుష్కరాల టైంలో పన్నెండు సంవత్సరాలు పన్నెండు నెలలకు పన్నెండు సంవత్సరాలకు వచ్చే పుష్కరాల్లో ఒక్క పుష్కర స్నానం చేస్తే మోక్షం. ఇక్కడ నీళ్లు జల్లుకున్న దర్శనం చేసుకున్నా కూడా మోక్షం సిద్ధిస్తుందని చెప్పబడుతోంది. ఎందువల్లంటే నదిలో సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు సముద్రులు వచ్చినప్పుడు ఇక్కడ నీళ్లు ఉప్పగా ఉంటాయి, అది విశేషం. ఇక్కడ లేనప్పుడు నీళ్లు చప్పగా ఉంటాయి. ఇక్కడే కాదండి, తీర ప్రాంతాలు ఎక్కడైనా కూడా ఆ విధంగా ఉంటాయి. అంటే సముద్రులు గోదావరి కలిసి ప్రాంతాలు ఎక్కడైనా కూడా ఉప్పదనం చప్పదనం ఉంటాయి పోటుపాట్లకి. కానీ విశేషం ఏంటంటే ఇక్కడ భర్తతో పాటు భార్యలందరూ వచ్చి ఆ రోజున కోరినట్టుగా, గోదావరి కోరినట్టుగా ఈ ప్రాంతం వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి నదిలో నదీ గర్భంలో కంచుగుడులున్నాయని పురాణం. మా పూర్వీకులకి నదీ గర్భంలోంచి ఓంకారనాదాలు భజన కీర్తనలు వినపడుతూ ఉండేవిట. ఎవరు చూసిన దాఖలు అది లేవు, కానీ నదీ గర్భంలో కంచుగుడులున్నాయి, దేవతలకే కనపడతాయి, దేవతలు వచ్చి పూజ చేసుకుంటారు. ప్రతిరోజు కూడా దేవతా స్నానం అంటారు. స్నానాలు ఎప్పుడు పడితే ఎప్పుడు చేయకూడదు. ఒంటి గంట రెండు స్నానం చేసేవాళ్ళు ఎవరైనా అంటే రాక్షస స్నానం. వాళ్ళు మనకలాగే ఈశ్వరుని కొలుస్తారు, స్నానం చేసి పూజ చేసుకుంటారు. ఒంటి గంట రెండు ఆ టైంలో స్నానం చేయకూడదు. ఎవరు స్నానం చేసినా రాక్షస దృష్టి మనమే పడుతుంది. రెండు టు మూడు దేవతా స్నానం, దేవతలందరూ వచ్చి స్నానం చేస్తారు మా గోదావరిలో. ఆ టైంలో ఓంకారనాదాలు భజన కీర్తన వినపడుతూ ఉండేవని మా పూర్వీకులు చెప్తూ ఉండేవారు. ఇప్పుడు కూడా శ్రద్ధగా ధ్యానం చేసుకునే వాళ్ళకి వినపడుతున్నాయని వాళ్ళు వచ్చి చెప్తున్నారు గుళ్ళోకి వచ్చి. మూడు టు నాలుగు ఋషి స్నానం, ఋషులందరూ వచ్చి స్నానం చేసే టైం. నాలుగు టు ఐదు బ్రాహ్మణ స్నానం, బ్రాహ్మణులు చేసే స్నానం. ఐదు టు ఆరు మానవులు చేసే స్నానం. ఇది స్నానాలు ఈ విధంగా వర్ణించారు. ఎప్పుడు పడితే ఎప్పుడు స్నానం చేయమని శాస్త్రం ఎక్కడా కూడా లేదు. అందుకని ఋషులు చేసే స్నానం స్నానం టైంలో చేస్తే మంచిదే, వాళ్ళు ఏం పెద్ద పెద్దగా ఇబ్బంది పడరు. మానవులు చేసే బ్రాహ్మణులు చేసే స్నానం టైంలో చేసినా మంచిదే, మానవులు చేసే స్నానం ఐదు టు ఆరు మంచిదే. సూర్యుడు ఉదయించాక స్నానం చేయడం అనేది పొరపాటు. ఇప్పుడు కూడా ఆరు లోపల స్నానం చేయడం వల్లే శ్రేయస్కరం. ఈ క్షేత్రం భారతదేశంలో ఎక్కడా కూడా ఏ దేవాలయ విమానం పైన అనగా గోపురం పైన మా దేవాలయం మీద ఉన్న శివలీలలు ఏ దేవాలయం మీద కూడా లేవు. మనకి మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి రోజులు ఎలాగవుతే అలాగ ఈశ్వరుడు కూడా ఒక్కొక్క రోజున ఒక్కొక్క లీల కింద ఉంటాడు ఆయన. ఎక్కడా కూడా సంస్కృత పద్యవాచకాల్లో విగ్రహ రూపంలో ఎక్కడా లేవు, పద్యవాచకాల్లో ఉన్నాయి తప్ప విగ్రహ రూపంలో లేవు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా బాబాయ్ గారు ఒక ఆయన రాజరాజ నరేంద్రుడు గారు అని చెప్పి ఆయనకు అరవై ఐదులో ఎప్పుడో పెళ్ళవుతే ఆయన సంతానం లేరని చెప్పి ఆయన భార్య వంద తులాల బంగారంతో వచ్చింది. సగ బంగారం అమ్మివేసి కాశీలో యాగం చేశాడు సంతానం కోసమని. పిల్లలు కలిగారు, కానీ పురుట్లోనే కాలం చేశారు. మనస్తాపం చెంది ఎక్కడికో ఇల్లు చేసాం, మన దేవుడు సేవ చేస్తుందా, మిగతా బంగారం ఇచ్చే మనకు పిల్లా జల్లా లేరు ఎందుకు అన్నట్ట. అప్పుడు మిగతా బంగారం సూత్రాలు ఎట్టి పెట్టుకున్నా కూడా మిగతా బంగారం నలభై రెండు తులాల బంగారాన్ని గుడికి గుడికి విరాళంగా డెబ్బై ఐదులో దేవాలయాన్ని పునఃప్రతిష్ఠా కార్యక్రమం చేద్దామని తలపెట్టుకుని లింగాన్ని మారిస్తే స్థలపురాణం ఉండదని చెప్పారు. లింగం అలాగే అట్టిపెట్టి ఈ దేవాలయ విమానం పైన ఇరవై నాలుగు శివలీలలు వేయించారు. అష్టదిగ్పాలకులు, నవగ్రహాలు, అదేవిధంగా ఇరవై నాలుగు శివలీలలు వేయించారు.
ఈ దేవాలయం మీద ఎక్కడా లేని శివలీలలు ఈ దేవాలయం విమానంపై ఉన్నాయి. అంత అద్భుతమైన క్షేత్రం. తర్వాత ముగ్గురు పిల్లలు కలిగారు. తర్వాత ఆ పిల్లలకు పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. అంత అద్భుతమైన క్షేత్రం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని గౌతమ మహర్షి స్థాపించారు. గోదావరి నది సముద్రంలో సంగమించే ముందు సముద్రదేవుడు ఆగ్రహంతో భారీ అలలు సృష్టించాడు. గోదావరి మాత కోపంతో సముద్ర దేవుణ్ణి శాంతించమని కోరింది. సముద్రదేవుడు తన సంగమం గుర్తుగా రెండు కుండలాలను గోదావరి మాతకు ఇచ్చాడు. ఒక కుండలం గోదావరి మాత భూమిపై, మరొకటి నదిలో స్థాపించింది. గౌతమ మహర్షి భూమిపై స్థాపించిన కుండలం శ్రీ కుండలేశ్వర స్వామిగా పూజలందుకుంటోంది. స్కంద పురాణంలో గోదావరి యొక్క పవిత్రతను వివరిస్తూ ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. ఈ ఆలయానికి కాశీతో ప్రత్యేక సంబంధం ఉంది. రెండు వేల పదిహేనులో గోదావరి పుష్కరాల సమయంలో ప్రముఖ ఆధ్యాత్మిక వక్త చాగంటి కోటేశ్వరరావు గారు వారణాసి వెళ్ళినప్పుడు అక్కడి పూజారులు కుండలేశ్వరంలో గోదావరిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామిని దర్శించమని సూచించారు. ఆయన ఈ అనుభవాన్ని పంచుకున్న వీడియో వైరల్ కావటంతో ఈ ఆలయానికి భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇక్కడ దర్శనం చేసుకోవటం వారణాసి దర్శనంతో సమానమని భక్తుల నమ్మకం. గతంలో కుండలేశ్వరం సమీప గ్రామాల భక్తులు మాత్రమే ఈ ఆలయాన్ని సందర్శించేవారు. కానీ చాగంటి కోటేశ్వరరావు గారి వీడియో వైరల్ కావటంతో రోజుకు సగటుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది భక్తులు శని, ఆది, సోమవారాల్లో దర్శనానికి వస్తున్నారు. కుండలేశ్వరం ఆలయం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కాట్రేనికోన మండలంలోని కుండలేశ్వరం గ్రామంలో ఉంది. ఈ గ్రామం కాకినాడ నుంచి యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ kundaleswara swamy ఆలయం ఒక పురాతన ఆధ్యాత్మిక క్షేత్రం. ఇది గోదావరి తీరంలో భక్తులకు శాంతి, శక్తిని అందిస్తుంది. ఈ ఆలయ దర్శనం మీ జీవితంలో కొత్త ఆధ్యాత్మిక అనుభవాన్ని తెస్తుందని నమ్ముతూ మరిన్ని దేవాలయాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్స్లలో మీ అనుభవాలను పంచుకోండి. ఓం నమః శివాయ.